రాజమండ్రిలోని ఆనంద్ రీజెన్సీ హోటల్ని సీజ్ చేసే ప్రయత్నాలను కార్మికులు అడ్డుకున్నారు. దీంతో హోటల్ వద్ద గురువారం తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు భారీగా మోహరించారు. తమకు న్యాయం చేయాలంటూ కార్మికులు గేటు వద్ద బైఠాయించారు.
హోటల్ సీఈఓ పీవీఆర్ మూర్తి మాట్లాడుతూ కోర్టు ఆర్డర్ ప్రకారం హోటల్ని స్వాధీనం చేసుకోమని ఉందే తప్ప సీజ్ చేయాలని లేదని పోలీసులను తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పారు. 150 కోట్ల ఆస్తిని 25 కోట్లకు విక్రయించాలని చూస్తే ఊరుకునేది లేదని, శుక్రవారం కోర్టు తీర్పు వెల్లడించనున్నందున అంతవరకు ఆగాలని డిమాండ్ చేశారు. దీనిపై ప్రభుత్వం, కార్మిక శాఖ మంత్రి జోక్యం చేసుకుని కార్మికులకు న్యాయం జరిగేలాగా చూడాలని విన్నవించడం జరిగింది. బ్యాంకు నుంచి గతంలో 42 కోట్ల రుణం తీసుకున్నారని, అది తీర్చకలేకపోవడంతో 700 కోట్ల ఆస్తిని వారికి హ్యాండ్ ఓవర్ చేశారని తెలియజేశారు. రుణం తీర్చలేకపోవడంతో ఎక్స్ పార్టీ ఆర్డర్ తీసుకుని ఏపీ హైకోర్టు ద్వారా వచ్చారని, హోటల్ సీజ్ చేసే అధికారం వారికి లేదని స్పష్టం చేశారు. హోటల్పై ఆధారపడి 250 మంది కార్మికులు, ఉద్యోగులు ఉపాధి పొందుతున్నారని, మరొక 400 మంది పరోక్షంగా జీవిస్తున్నారని చెప్పారు.
ఆనందరామ్ డెవలపర్స్ అన్నటువంటి మా యొక్క చెన్నై సంస్థ డిఆర్టీ, మా యొక్క చెన్నై సంస్థ ఆర్సీలు అన్నటువంటి వాళ్ళ బ్యాంకు, ముంబై బ్యాంకు వాళ్ళ దగ్గర 42 కోట్ల రూపాయల అప్పు తీసుకున్న మాట వాస్తవం. దాన్ని 2020 వన్ టైం సెటిల్మెంట్లో 80 కోట్లు వాళ్ళు సెటిల్ చేసిన మాట వాస్తవం. దానికి మేము 10 కోట్లు మాట కట్టిన మాట రికార్డెడ్గా వాస్తవం. తర్వాత కోవిడ్ వచ్చినటువంటి పర్యావంతంలో 2 సంవత్సరాల్లో అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందుల వల్ల మేము కట్టలేక వాళ్ళకి 700 కోట్ల రూపాయల ఆస్తిని ఎన్సీఎల్టీ కోర్టులో ఐఆర్పి ప్రొఫెషనల్ని అపాయింట్ చేసి టోటల్ ఆస్తిని అంతా కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి, ఐఆర్పి ప్రొఫెషనల్ అంటే అండి వాళ్ళ తరఫున ఒక ఏజెంట్ ఆ ప్రాపర్టీని ఆయన కంట్రోల్ చేస్తున్నాడు. దానికి ఒక లిక్విడేటర్ అపాయింట్ చేసుకొని దాన్ని అమ్మేసుకొని మీ డబ్బు మీరు తీసుకొని మాకు ఇమ్మని కూడా చెప్పిన మాట వాస్తవము. ఇదన్నీ పోను, ఈ ప్రాపర్టీ మీద లోన్ లేదండి. ఇది ఓన్లీ గ్యారంటీ ఇచ్చిన ప్రాపర్టీ. మనోహరమా హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అన్నటువంటిది ఒక గ్యారంటీ ఇచ్చిన ప్రాపర్టీ. ఆనంద్ ఏజెన్సీని 2024 సెప్టెంబర్లో మాకు తెలియకుండా ఫోర్జ్డ్ డాక్యుమెంట్ పెట్టుకొని ఒక ఎక్స్ పార్టీ ఆర్డర్ తీసుకొచ్చుకొని దానికి సంబంధించినటువంటి దాన్ని తీసుకొచ్చుకొని ఇక్కడ మన ఏపీ హైకోర్టులో పోలీస్ ప్రొటెక్షన్ కావాలని చెప్పి వాళ్ళు చేస్తే మేము దాన్ని ఆపుకునే దానికోసంగా అనేక రకాల ప్రయత్నాలు చేశాము. ఇప్పుడు 2 సార్లు వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ కోర్టు ఆర్డర్లో క్లియర్గా ఉంది, మీ అందరికి కూడా నేను పేపర్లు ఇస్తానండి. అడ్వకేట్ కమిషన్ క్లియర్గా ఓన్లీ ఫిజికల్ పొజిషన్ తీసుకోమని చెప్పన్నారు, ఇక్కడ సీజ్ చేయమని చెప్పిన మాట లేదండి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే దౌర్జన్యంగా వచ్చి ఎంప్లాయీస్ అందరిని బయట పంపించేసేసి హోటల్ మొత్తం సీజ్ చేసేసి దీన్ని ఈ టెండర్లో ఆ శ్రీనివాస్, ఆర్సెల్ శ్రీనివాస్ అన్నటువంటి దుర్మార్గుడు అందరినీ కూడా పక్కన పెట్టేసి ఎంప్లాయీస్ కడుపు కొట్టి, మేనేజ్మెంట్ కడుపు కొట్టి 150 కోట్ల రూపాయల ఆస్తిని 25 కోట్లకు అమ్మేస్తానేనని చెప్పేసి నా దగ్గర పార్టీ ఉన్నాడని మాతోనే ఛాలెంజ్ చేశాడండి. చేసి దీన్ని ఈ టెండర్లో అమ్మేస్తానేను అని చెప్పి దౌర్జన్యంగా ఈరోజు పోలీసు వారిని కూడా ఈరోజు తప్పుదోవ పట్టించే పరిస్థితి. దీన్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అని పోలీసు వారిని తప్పుదోవ పడుతున్నాడు. ఏం లేదు సార్, దీంట్లో కంటెంప్ట్ ఆఫ్ కోర్టు లేదు. 2 సార్లు పొజిషన్ ఇచ్చేసామండి. ఇప్పుడు కూడా 22 తేదీ దాకా టైం ఉందని చెప్తున్నప్పుడు కూడా రేపు ఉదయాన్నే మాకు డిఆర్టీ కోర్టులో రేపు ఉదయాన్నే పొద్దున్నే రేపు ఉదయాన్నే 8వ తేదీ అండి, 8 చూడండి, 8/8/2025 రేపు ఉదయాన్నే డిఆర్టీ కోర్టు ఏ కోర్టు అయితే ఆర్డర్ ఇచ్చిందో ఆ కోర్టులోనే ఈ యొక్క రిసీవర్ని అపాయింట్ చేస్తున్నారు. ఎందుకు? కార్మికుల యొక్క సంక్షేమ దృష్ట్యా వాళ్ళకి రావాల్సిన డబ్బులు, వాళ్ళకి రావాల్సిన పిఎఫ్ అన్నీ వచ్చేదానికి అప్పుడు దాకా ఒక రిసీవర్ని అపాయింట్ చేస్తారని ఆల్రెడీ చేస్తారండి.